అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు, అలాగే మరి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఏదైతే గుంటూరు వెస్ట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారిని విమర్శిస్తూ ఆమెనే టార్గెట్గా పెట్టుకొని ఈ రోజున అందరూ ఆమెనే టార్గెట్గా పెట్టుకొని మాట్లాడుతున్నారు, ఆమెను విమర్శిస్తున్నారు. సో అయితే ఆమెను ఎందుకు టార్గెట్గా పెట్టుకొని విమర్శిస్తున్నారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనే విషయానికి వస్తే, మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మరి ముఖ్యంగా లైక్ చేయండి. సో చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ అసలు చేసుకోవడం లేదు. సో గల్లా మాధవి గారిని ఎందుకు టార్గెట్గా పెట్టుకున్నారంటే, ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు గుంటూరులో ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని పచ్చిబూతులు మాట్లాడారో, సో అలా వాళ్ళ పార్టీ అధినేతను అలాగే వాళ్ళ ముఖ్యమంత్రిని అలా అంబటి రాంబాబు గారు మాట్లాడారని చెప్పేసి గల్లా మాధవి గారు తన భర్త అలాగే తన కూటమి నేతలు అందరూ కూడా అంబటి రాంబాబు గారి ఇంటి మీదకు దాడికి దిగడం జరిగింది. అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర తిన్నాల చేశారు. అంబటి రాంబాబు గారి కార్లను అలాగే ధ్వంసం చేశారు. కార్యాలయాన్ని గబ్బు లేపారనమాట. దాడికి దిగారు కార్యాలయం మీద, అంతా హల్చల్ చేశారనమాట అక్కడ అంబటి రాంబాబు గారి ఇంటి దగ్గర. సో అలా గల్లా మాధవి గారు, ఆయన భర్త, తన కూటమి నేతలందరూ కూడా పోయి అలా చేశారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా గల్లా మాధవి గారిని టార్గెట్గా పెట్టుకొని విమర్శిస్తున్నారు. ఆమెను ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ విధంగా మాట్లాడుతున్నారని చెప్పేసి కూటమి ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు, మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఆమెపై ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారో వారందరికీ ఈ కూటమి నేతలందరూ కూడా ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీ నేతలందరూ రిటర్న్ కౌంటర్ ఇస్తూ ఆమెకు సపోర్ట్గా మాట్లాడుతున్నారు ఇప్పుడు. సో అలాగే ఏమంటున్నారంటే, గల్లా మాధవి గారి జోలికి వస్తే తోలు తీస్తాం అనే విధంగా మాట్లాడుతున్నారు అనమాట. గల్లా మాధవి గారి జోలికి వస్తే తోలు తీస్తాం, మేము అధికారంలో ఉన్నాము, మేము అధికారంలో ఉన్నప్పటికీ మీరే మమ్మల్ని మాట్లాడతారా తప్పు చేసి కూడా మరి. సో అంబటి రాంబాబు గారు అలా మాట్లాడచ్చా? ఒక విజన్ ఉన్న నాయకుడిని, 40 ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడిని, రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అలా మాట్లాడతారా, పచ్చిబూతులు మాట్లాడతారా అని చెప్పేసి మళ్ళీ మీరే తప్పు చేసి మీరే మాట్లాడితే మేము చూస్తూ ఊరుకుంటామా అనే విధంగా కూటమి నేతలంతా కూడా మాట్లాడుతున్నారు. మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలే మాట్లాడుతున్నారు, గల్లా మాధవి గారికి సపోర్ట్గా మాట్లాడుతున్నారు ఈ రోజున. సో ఏది ఏమైనప్పటికీ అంబటి రాంబాబు గారు అయితే అలా మాట్లాడడం తప్పు. ఒక ముఖ్యమంత్రి స్థాయి గల వ్యక్తిని అలా మాట్లాడడం చాలా తప్పు. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని బోసిడీకే అన్నదానికి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అలా దాడికి దిగారు. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా గల్లా మాధవి గారి జోలికి వస్తే తోలు తీస్తాం అనే విధంగా మాట్లాడినట్టు తెలుస్తుంది. నారా లోకేష్ గారు కూడా అదే విధంగా మాట్లాడినట్టు సపోర్ట్గా తెలుస్తుంది. గల్లా మాధవి గారికి సపోర్టుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రి నారా లోకేష్ గారు, కూటమి ఎమ్మెల్యేలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, అలాగే కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా గల్లా మాధవి గారి జోలికి వస్తే తోలు తీస్తామనే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు హెచ్చరిక చేస్తూ కౌంటర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదే అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ధన్యవాదాలు అందరికీ. నమస్తే.